Hi guys, welcome to my YouTube channel Surekha and family. ఈ వీడియోలో గుంటూరు స్టైల్లో రొయ్యల గోంగూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. వీడియో చివరి వరకు చూడండి. మేము కేజీ ప్రాన్స్ తీసుకున్నాము. అందులో హాఫ్ కేజీ పప్పు వచ్చింది. ఆ తర్వాత ప్రాన్స్కి పైన కింద నరాలు తీసేసి సాల్ట్, లెమన్ వాటర్తో శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్, టూ స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు పసుపు వేసుకొని ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. తరువాత ఒక ప్యాన్లో మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ని ఫ్రై చేసుకోవాలి. ప్రాన్స్ మగ్గటాకి ఒక లిడ్తో కవర్ చేయాలి. అప్పుడే ప్రాన్స్లోని వాటర్ ఇంకి ముక్క బాగా ఫ్రై అవుతుంది అండ్ ప్రాన్స్ కూడా స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మధ్య మధ్యలో ప్రాన్స్ కలుపుతూ ఉండాలి. తరువాత గోంగూర ఉడకపెట్టడం కోసం ఒక ప్యాన్ మీద ఆయిల్ పోసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర, ఒక టమాటా, మూడు పచ్చిమిర్చి, కాస్త ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలిపి మూత పెట్టాలి. పది నిమిషాల పాటు గోంగూర ఉడకనివ్వాలి. ఉడికిన తరువాత పప్పు గుత్తితో బాగా మెదుపుకోవాలి. గోంగూర ఫ్రై చేసుకోవడం కోసం ప్యాన్ తీసుకొని two spoons oil, one onion, కరివేపాకు మరియు సరిపడా సాల్ట్. ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం మెదిపి పక్కన పెట్టుకున్న గోంగూర వేసుకొని కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి. చివరగా మనం ఫ్రై చేసుకున్న ప్రాన్స్ని గోంగూరలో కలిపి కాసేపు మగ్గపెట్టండి. అంతే, నోరూరించే గుంటూరు స్టైల్లో గోంగూర రొయ్యలు రెడీ. నేను చేస్తున్నప్పుడే మూడు నాలుగు రొయ్యలు లాగించాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe.